ఎన్నికల ప్రచారంలో భాగంగా తణుకు పట్టణంలో 2వ వార్డులో ప్రచారంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. ఈ సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తణుకుపట్నం 2వ వార్డులో ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా 2వ వార్డులో ఈరోజు స్థానికులు మా దృష్టికి అనేక సమస్యలను తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా పారిశుద్ధ్య సమస్య కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, janasena, bjp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ స్థానికంగా మంత్రిగా ఉన్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారు 5 సంవత్సరాలుగా పారిశుద్ధ్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి మున్సిపల్ కౌన్సిల్ లేకుండా ఆయనే పరిపాలన సాగించాడు. ఆయనే మున్సిపల్ అధికారులు రోజు కూడా ఆజ్ఞలు వేసేవాడు. ఆయనే అన్ని రకాలుగాను కూడా ఏ పనులు కావాలన్నా మున్సిపాలిటీలో ఆయన ఆజ్ఞల మేరకే ఆయన స్విచ్ నొక్కితేనే జరిగే పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ ప్రజల బాగోగులు, ప్రజల సంక్షేమాన్ని, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవడానికి మాత్రం ఆయన ఒక్క పని కూడా చేసింది లేదు. మున్సిపాలిటీని పూర్తిగా ఆయన అభివృద్ధికి, ఆయన సొంత అభివృద్ధికి వాడుకున్నాడు తప్పితే అన్ని రకాలుగాను కూడా ప్రజల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈరోజు చెత్త పన్నులు కానీ, ఇంటి పన్నులు కానీ పెద్ద ఎత్తున వేసి ప్రజలందరినీ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. అలాగే ఈరోజు రైతులకి వరి పంట కూడా చేతికొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రైతుల పంట కూడా ఈరోజు నిన్న మంత్రి గారు గ్రామం వెళ్ళి రైతులను అడుగుతుంటే వాళ్ళు చెప్తే ఎంతకు అమ్ముతున్నారయ్యా అంటే 1250 రూపాయలకి అమ్మేసామండి అని చెప్పాడు. అంటే ఒక స్థానిక ధాన్యం సేకరణ మంత్రిగా ఉండి రైతులకు సంబంధించినటువంటి ధాన్యానికి ఎంఎస్పి కూడా కొనటం లేనటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనం పూర్తిగా గమనించవచ్చు. అది పూర్తిగా వీడియోలో క్లియర్ కట్గా కనిపించింది. మంత్రి గారు అడిగితే 1250కి అమ్మేసుకుంటున్నామండి అని రైతులు చెప్తున్నారు. అంటే ఏ విధంగా ఉందో ఈ ప్రభుత్వ పనితీరు అనేది మనందరం కూడా చూడొచ్చు. ఈ విధంగా రైతులను మోసగించి దగా చేసి అన్ని విధాలుగాను కూడా నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వం ఇది. అన్ని విధాలుగాను కూడా ఈరోజు రైతులకు రావాల్సినటువంటి ముఖ్యంగా ధాన్యం సేకరణకు సంబంధించి ఈరోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో అవకతవకలతో ఈరోజు ఇక్కడ పండించినటువంటి ధాన్యాన్ని ఎక్కడో ఆకివీడులోనూ పాలకొల్లోనూ అమ్ముకోవాల్సిన దుస్థితికి రైతును తీసుకొచ్చారు. కనీసం వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ సకాలంలో రాదు, రైతులకు రావాల్సినటువంటి డబ్బులు సకాలంలోకి రావు. ఈ విధంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేశారు. అదేవిధంగా యాంత్రీకరణకు సంబంధించి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో సబ్సిడీ మీద యంత్రాలు ఇస్తే వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించి పరికరాలు అందించే వాళ్ళం, అదేవిధంగా టార్పాలిన్లు అందించే వాళ్ళం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా జీరో సబ్సిడీ కూడా ఈరోజు 0% సబ్సిడీ మీద ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అన్ని విధాలుగాను కూడా ఈరోజు రైతులు దగా చేసినటువంటి ప్రభుత్వం. అలాగే ఈరోజు 0.25% ఇంట్రెస్ట్ అని చెప్తున్నారు. వడ్డీ కూడా లేకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి వడ్డీ కూడా రైతులకు అందకుండా చేసినటువంటి ప్రభుత్వం. ఈ విధంగా రైతులకి అందరికీ కూడా పూర్తిగా రైతులు నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు మంత్రిగా ఉండి రైతులను దుర్భాష ఆడటమే అలవాటుగా మారిపోయినటువంటి మంత్రి. ఇక్కడ గతంలో మొలకలు వచ్చినాయని అడిగితే వెర్రిపప్ప అని దానికి బుజ్జికన్నా అంటామని చెప్పి నిర్వచనం ఇచ్చాడు. ఈరోజు మంత్రి గారు మరలా మనందరం కూడా మీడియాలో మాట్లాడలేనటువంటి మాటని ఒక రైతుని ఈరోజు అవహేళనగా మాట్లాడటం అనేది క్షమించరానటువంటి విషయం. ఈరోజు మంత్రికి అధికార మదంతో ఈరోజు డబ్బు సంపాదించేవనే ఒక అహంతో పూర్తిగా పేదలన్నా మా రైతులన్నా ఒక నిర్లక్ష్యంగా మాట్లాడటం, రైతులను అవహేళన చేయడం ఈయనకి పరిపాటిగా మారిపోయింది. ఈరోజు అటువంటి రైతుని ఈరోజు మరలా ఇదివరకు ఏదో అనేసాడంటే వేరు, ఆ రోజు రైతుని తిట్టిన తర్వాత మళ్ళీ నేను రైతును అనలేదు, అగ్రిగోల్డ్ బాధితుని అన్నాను అంటాడు. అలాగే ఈరోజు స్పష్టంగా మరలా రైతుని కూడా అవహేళనగా మాట్లాడి ఈరోజు అధికార మతంతో ఈయన ఈరోజు ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే రోజులు మరొక 20 రోజుల్లో ఈయన ఇంటికి పంపించే కార్యక్రమం ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీసుకోవాలి. ఇటువంటి నాయకులు ప్రజాప్రతినిధులుగా ఉంటే ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది ఈ రోజు తణుకు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు అన్ని విధాలుగాను కూడా అధికారం చేతికి వస్తే మంత్రి పదవి వచ్చిందని చెప్పి అహంకారపూరితంగా ఒళ్ళు తెలియకుండా ఈరోజు పేదల్ని ప్రతి ఒక్కరిని కూడా నోరు పారేసుకోవడం అలవాటుగా మారినటువంటి ఈ మంత్రిని ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. తరిమి తరిమి కొట్టే రోజులు మరొక 20 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈయన తట్టాపడ్డా సర్దుకుని అన్నీ కూడా ఈరోజు వెళ్ళే పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.